నేను చెప్పేది నువ్వు ఇతిమిద్దంగా ఆయన దగ్గర ఈ జరిగే ఈయన దగ్గర నీ మీద వచ్చినటువంటి అవినీతి ఆరోపణలకు ఏదో చెప్పిన సందర్భంగా నువ్వు బురద పోసుకున్నావు కాబట్టి ఆయన బురద పోయాలా, ఆయన బురద పోసుకున్నాడు కాదు. నీ దాంట్లో అవినీతి అక్రమాలు జరిగాయా లేదా? లేదు అనుకుంటే రేపు అవినీతి అక్రమాలు జరిగాయనేటువంటిది మేము వెళ్ళి చూస్తాం. అవినీతి అక్రమాలు జరిగాయా, ఎంతమేర నువ్వు దోచుకున్నావు అనేటువంటిది అర్థమవుతుంది. అక్కడికి వెళ్ళాలి అంటే నీకన్నా ముందు పోలీసులు పరిగిస్తున్నారు కదా, ఆడకపోతే నీ అవినీతి అక్రమాలు బయట పెడుతున్నావు, వాళ్ళని ఉసుకొలుపుతున్నావు, వాళ్ళని పురుకొలుపుతున్నావు, వాళ్ళు పరిగిస్తున్నారు. కాబట్టి ఇటువంటివి చాలా చూసాం. రాజకీయాలలో ఉన్నటువంటి వాటిలో ఇటువంటి ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికి వాళ్ళని కాదు. అందుకే నిన్న కావలి దాకా పోయేస్తామని అన్నాం. మీరే భయపడ్డారు, ఉలికి పడ్డారు. ఓయమ్మా వీళ్ళు కావలికి వస్తున్నారా, వీళ్ళు ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి ఆలోచన మీరు చేశారు. కావలి రావడానికి మేము భయపడలే, మీరు పిలిచారు, మేము మీ పిలుపుతో సంబంధం లేకుండా వద్దాం అనుకున్నాం, వచ్చాం. మేము పిలిచాం కాబట్టి వీళ్ళు వస్తున్నారు కాబట్టి వీళ్ళు వస్తే మళ్ళీ మన మీద ఏదన్నా జరగద్దామని చెప్పి మీరు భయపడి పోలీసులకి ఇచ్చి ఆ పోలీసులను మాయలో చుట్టూ పెట్టి ఆ పోలీసులు వచ్చి మమ్మల్ని బతిలాడుకున్నారు, సార్ మీరు బయటకు పోబాకని దారి పొడిగి ఈత పోలీసులు పెట్టారు. మొన్న నేను చూసా, నేను మంత్రి వచ్చేటప్పుడు కూడా అంతమంది పోలీసులు లేరు. మొన్న దారి పొడిగితా గుంటూరు దాకా పోలీసులను పెట్టారు నాకు, నేను పోయేటప్పుడు, గుంటూరు పోయేటప్పుడు. నిన్న పాపం ఆ నాగేశ్వరరావు గారు చెప్పాడు, ఇదేంటంటే నేను మంత్రి అయినప్పుడు కూడా ముందు ఒక పైలట్ పోయేది, కానీ ఈరోజు వెనక రెండు ఉన్నాయి ముందు రెండు ఉన్నాయి బార్డర్ దాటించిన దాకా నన్ను అని చెప్పి చెప్పినాను. ఆయన పాపం సంతోషపడ్డాడు, అధికారం లేకపోయినా ప్రోటోకాల్ లేకపోయినా ఈ పోలీసుల పాపం నన్ను దగ్గరుండి తీసుకుపోయినారని మహానందపడ్డాడు పాపం ఆయన కూడా. మేము కూడా సంతోషపడ్డాం, దారి పొడిగిత పోలీసులు జాగ్రత్తగా ఎప్పుడు మళ్ళీ మనకి లేని వైభవం వచ్చిందిరా, వైభవం కనపడిందా ఆనందపడ్డాం.
వైసీపీ గవర్నమెంట్లో నూట నలభై మూడు కోట్లు నా మీద ఫైన్ వేస్తే నేను కడిగిన ముత్యంలో బయటకు వచ్చాను. ఇప్పుడేంటి మీరు అక్కడ వచ్చి నా మీద ఆరోపణ చేసిన అంటున్నారు, దీనికి మీరేమంటారు?
అయ్యా ఆయన కడిగిన ముత్యంలాగా వచ్చాడా, ఆయన మామూలుగా బురద ముత్యమా, అవన్నీ ఆయన చెప్పబడలే. ఆయన నూట నలభై మూడు కోట్లు ఆయన మీద ఎంత పెనాల్టీ పడిందో అనవసరం. ఆ నూట నలభై మూడు కోట్లు ఎందుకు పడింది, ఆయన ఏ విధంగా కడిగాడు, ఆ ముత్యాన్ని ఏ విధంగా కడిగితే బయటకు వచ్చినాడు, ఇవన్నీ మేము చూడాలి కదా. అందుకని చెప్పి మామూలుగా ఆయన ఏదో పెద్ద ఎంత నీతిమంతుడు అనేటువంటిది మాకు తెలుసు. అందుకని మేము పోయి చూసి, అయ్యా నువ్వు నీతిమంతుడు ఒక సర్టిఫికేట్ మేము ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆయన చెప్పాడు మీ సర్టిఫికేట్ మాకు అవసరం లేదన్నాడు. మేము పోయి ఆయన దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి నీతిమంతుడు అని మేము సర్టిఫికేట్ ఇవ్వడానికి పోవడంలే. ఆడ ప్రజలకు సంబంధించి నువ్వు కట్టాల్సినటువంటిది ఎంత కుమ్ముకున్నావు అనేటువంటిది చూడడానికి పోయాం. ఆ చిలక్కొట్టాడు వాహనం ఏదన్నా ఉంటే బయటకు వస్తుందని చెప్పి పోయేటప్పుడు దానికి నువ్వు భయపడుతున్నావు కాబట్టి నువ్వు నీతిమంతుడివి, నిజాయితీమంతుడివి, ఒకసారి తీసుకొచ్చి మాకు చూపించు, పని అయిపోద్ది కదా. వాడు ఎవరో డ్రోన్ ఎగరేస్తే నీ బాగోతం అంతా బయటపడుతుందని చెప్పి అక్రమ కేసులు పెట్టినటువంటి వాడు నువ్వు. నువ్వెంత నీతిమంతుడో నిజాయితీవంతుడో నీ పనుల్లో నీ మాటల్లో నీ ఫ్రస్ట్రేషన్లో అర్థమైపోవటంలా ఉంది కదా. పోదాం మీడియాని మీరు అందరూ రండి, నెల్లూరు నుంచి కూడా మీడియా పోదాం చూద్దాం, అయ్యే ఇక్కడేం తప్పులేదు అని. ఒకవేళ నిజంగా నువ్వు కానీ అవినీతికి పాల్పడకపోతే మేము వాడు చెప్తాం, నువ్వు అవినీతికి పాల్పడలేదు, మా వల్ల పొరపాటు జరిగిందని చెప్పి చెప్పడానికి మాకేం బేక్షించాలి, ఒప్పుకుంటాం. దాన్ని పోదాం, ఒకరోజు పెట్టండి పోదాం, మీరైనా అడగండి, అయ్యా మీరు వచ్చి ఒకసారి చూస్తారు, దానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇవ్వమంటే సరే.
కూటమి ప్రభుత్వం సార్ కూటమి.
సార్, చలో.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు పదిహేను ఏళ్ళుగా గడిచిపోతా ఉంది. చిన్న విషయానికి పెద్ద విషయానికి ఇంకా వైసీపీ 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 అంటారంటే వాళ్ళు వైసీపీకి భయపడుతున్నారా? అసలు ఆ పరిపాలన చేత కావట్లేదా? పవన్ కళ్యాణ్ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. ఆయన తాట తీస్తామని సినిమా డైలాగ్ చెప్పింది గతంలో చూసాము. మరి దీని మీద మీరేమంటున్నారు?
ఇప్పుడు వాళ్ళు వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవాలంటే శ్రీధర్ రెడ్డి కదా రౌడీ షీట్లు తీసుకొచ్చి మా మీద వేసినట్టుగానే కొన్ని వార్తాపత్రికలు ఏం రాస్తున్నాయంటే గతంలో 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 రాయడం అనేటువంటి ఆనవాయితీగా మారిపోయింది. వాటి గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ ప్రభుత్వం విఫలమైంది అన్ని రంగాల్లో అనేటువంటిది స్పష్టంగా ప్రజలకు అర్థం.
చలో అన్నవరం మళ్ళీ ఎప్పుడు?
రేపు సోమవారం నాడు వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి అయ్యా జరిగినటువంటి అక్రమాలు నిగ్గు తేల్చండి అని చెప్పి అడుగుతాం. ఆయనకు పాపం ప్రభుత్వం ఒత్తిడి లేకపోతే అక్రమాల మీద నిగ్గు తేలుస్తాడు. ప్రభుత్వం నుంచి ఒత్తిడి వస్తే మేము ఇచ్చినటువంటి కాగితం పక్కన పారేస్తాడు. అటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు మేమంతటా మేముగా పోయి ప్రజలకి ఏ విధంగా ప్రజలు ఇచ్చినటువంటి ఈ అధికారాన్ని అడ్డుపెట్టి ఆ ఎమ్మెల్యే దోచుకుంటున్నాడో చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము వెళ్ళి దాన్ని చూసి ప్రజలు ఒకవేళ మేము వెళ్ళలేదు అంటేనే దాని అర్థం ఏంటంటే అక్కడ అవినీతి జరిగిందని చెప్పి చెప్పకనే చెప్పినట్టు లెక్క. పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారంటే దాని అర్థమైంది అక్కడ జరిగినటువంటి ఆ దొంగతనాన్ని మా కంట పడకుండా చేయడానికి పోలీసులు పురమాయించినట్లు లెక్క. అందుకని ఆ పరిస్థితులు ఏర్పడితే దానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రజలు అర్థం చేసుకుంటారు. అందుకని రేపు చెలో అన్నవరానికి సంబంధించినటువంటి దాంట్లో సోమ మంగళవారాల్లో పిలుపునిచ్చి అందరం కూడా కలిసి వెళ్ళాలి జిల్లా నాయకులు నిర్ణయం తీసుకోవడం. Thank you.